ప్రభాస్, తారక్, చెర్రీ ఒక టీం. వాళ్ళందరిది ఒంటరి పోరాటం టీం. కానీ బన్నీ లెక్క వేరు. ఆయనకు బ్యాక్ ఎండ్ లో ఫుల్ సపోర్ట్ ఉంది. ఇంతకీ ఒంటరి పోరాటం చేయాల్సిన అవసరం ఆ ముగ్గురికి ఏంటి? బన్నీకి బ్యాకప్ ఎక్కడి నుండి వచ్చింది? అయినా ఏ విషయంలో ఈ గొడవంతా? చూడబోతూ అనుమానాలెందుకు? డీటెయిల్ గా చూసేద్దాం పదండి.
ప్రభాస్కి పాన్ ఇండియా అప్పీల్ ఉంది. కానీ నాగస్విన్కి నార్త్లో క్రేజ్ అస్సల్లేదు. ఇప్పటిదాకా నాగి ప్రూవ్ చేసుకున్నదంతా మన దగ్గరే. సో కల్కి ప్రాజెక్టుకు ప్రభాస్ ఒంటరి పోరాటం చేయాల్సిందే. సలార్ సక్సెస్ కాస్తో కూస్తో హెల్ప్ అయితే కావచ్చేమో గానీ కల్కి పరంగా కంప్లీట్ రిస్క్ ప్రభాస్దే. తారక్ పరిస్థితి కూడా సేమ్ ఇలాగే ఉంది. దేవరను అక్టోబర్లో విడుదల చేస్తారు. కొరటాల తారక్ కాంబో అనగానే మన దగ్గర పాజిటివ్ బజ్ ఉంది. కానీ నార్త్ వాళ్ళకి ఈ కెప్టెన్ గురించి తెలీదు. సో ఉత్తరాదిన ఈ ప్రాజెక్ట్ను ఒంటరిగా ఈదాల్సిందే తారక్. ట్రిపుల్ ఆర్ హీరోల్లో తారక్కే కాదు, చరణ్ది కూడా సేమ్ సిచ్యువేషన్. కాకపోతే
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Indian two మీద కాస్త హోప్స్ ఉన్నాయి చెర్రీకి. శంకర్కి నార్త్లో మంచి ఇమేజే ఉంది. కాకపోతే రీసెంట్గా హిట్స్ అయితే లేవు. ఈ ఏడాది గేమ్ చేంజర్ కన్నా ముందు శంకర్ ఇండియన్ టూని విడుదల చేస్తారు. ఆ సినిమా సక్సెస్ అయితే అప్పుడు శంకర్ ఫేమ్ ఇంకాస్త పెరుగుతుంది. అది గేమ్ చేంజర్కి ప్లస్ అవుతుంది. ఒకవేళ ఇండియన్ టూ ఫలితాలు తారుమారైతే ఒంటి చేత్తో చెర్రీ పోరాడాల్సిందే. ప్రభాస్, తారక్, చెర్రీది ఒంటరి పోరాటమే. కానీ బన్నీ పరిస్థితి అది కాదు. ఫుల్ బ్యాకప్ ఉంది ఆయనకి. చేస్తున్నది సీక్వెల్ కాబట్టి హ్యాపీగా ఉన్నారు బన్నీ. పుష్ప పార్ట్ వన్ కి నార్త్లో అమాంతం క్రేజ్ వచ్చేసింది. ఆ సినిమా కెప్టెన్ గా సుకుమారికి కూడా ఎలివేషన్ ఉంది. సో బ్యాక్ అండ్ సపోర్ట్తోనే బరిలో దిగుతున్నారు ఐకాన్ స్టార్.